నా పేరు తిరుపతి. udayagiri నియోజకవర్గం నుంచి అన్న కాకర్ల సురేష్ అన్న ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డాడు. నిలబడి చాలా కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఎంత స్పీడ్గా అతను 2 సంవత్సరాలు కొద్దిగా 2 సంవత్సరాల నుంచి కూడా ఎవరికంటే ఎవరు పేదోళ్ళకంటే పేదోళ్ళ సాయం చేసిండు, ఎంతో మందికి సాయం చేసిండు. అన్న క్యాంటీన్లు పెట్టి అన్నీ పెట్టి అన్న చాలా ప్రోగ్రాంలో పాల్గొని మనకి మొత్తం దేనికి విషయంలోనైనా ముందుంటానని ముందడుగేసి ఎంత 2 సంవత్సరాలుగా బాగా స్పీడ్ అయి చేస్తుండు. అన్న udayagiri నియోజకవర్గంకి టికెట్ వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. మాకు అన్న వస్తే ఇంకా ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచినాక ఇంకా మా ఫ్యూచర్ చాలా ఉంటుంది. ఇంకా అన్న చాలా పైనుంచి కూడా చదువుకొని బాగా మనకి అభివృద్ధి పదంలో మన జిల్లా, మన udayagiri నియోజకవర్గం నుంచి బాగా ఇంకా అభివృద్ధి చెందిస్తాడని మేము అనుకుంటున్నాము. కాకర్ల సురేష్ అన్నకి మా ఓటు కూడా అందరినీ కూడా మేము వేయించే బాధ్యత మేము తీసుకుంటామని మేము చెప్తున్నాం.